మాఘపురాణము 12వ అధ్యాయము. పుణ్యక్షేత్రములలో మాఘస్నానము. అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను మాఘమాస స్నానఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠులవారు వివరించగా, మహర్షి, మీ కృపవలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థుడనైతిని. నాకు మరొక సంశయం కలిగింది. మాఘమాసమందు ఏయే తీర్థములు దర్శింపవలనో సెలవివ్వమని వినమ్రుడై కోరగా వశిష్ఠులవారు, దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తిగలవారలకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు. మాఘమాసంలో నదీస్నానం ముఖ్యమైనది. మాఘస్నానము చేయక తీర్థములు సేవించినా చాలునని అనుకొనుట అవివేకం. మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగనీటితో సమానము. మాఘమాసంలో నదీస్నానం సర్వపాపహరమైనది, ఆవశ్యకమైనది. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములో అతి ప్రధానమైన గంగానది సముద్రములో కలియుచోట మాఘస్నానమాచరించినా ఏడేడు జన్మలలోని పాపములు నశించిపోతాయి. మాఘమాసంలో నదీస్నానంతో పాటు విష్ణుదేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలం కలుగుటయే కాక మళ్లీ జన్మ అనేది కలగదు. పడమటి కనుమల దగ్గర త్రయంబకమను ఒక ముఖ్యమైన క్షేత్రం ఉన్నది. అక్కడే పవిత్ర గోదావరీ నది జన్మించింది. గౌతములు తన గోహత్యాదోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపచేశాడు. మాఘమాసంలో గోదావరియందు స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించిపోవుటయేకాక ఇహమందు పరమందు సుఖపడతారు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుతున్నవి. పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారముగా వెలసి ఉన్నాడు. దానికి ఆవల ప్రభావమను క్షేత్రం గలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్యా మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం చెబుతాను, సావధానుడవై ఆలకించు. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలుండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడనని అనగా, నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడనని శివుడు వాదించారు. ఇద్దరూ గర్వముతో వ్యవహరించినందున చిలికీ చిలికీ గాలివానవలే వారిద్దరి మధ్య కలహము పెద్దయయింది. ఇద్దరూ యుద్ధము చేయగా శివుడు బ్రహ్మయొక్క 5వ తలను నరికివేశాడు. అందువలన శివునకు బ్రహ్మహత్యాపాతకము చుట్టుకొన్నది.
శివుడు నరికిన బ్రహ్మతలను చేతిలో పట్టుకుని ముల్లోకములు తిరుగుతూ ఉండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయింది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచూ భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాం దేహి అని అనగా గృహిణిలు భిక్షపట్టుకుని గుమ్మము వద్దకు రాగా శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్షవేసి శివుని వెంట వెళ్ళిపోతున్నారు. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఈతనికి పురుషత్వం నశించుగాక అని శపించారు. ఈశ్వరుడు చేసేదిలేక జారి క్రిందపడిపోయి ఆ లింగమందే ఐక్యమైపోయినాడు. లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరంగా ఉన్నది. బ్రహ్మ, విష్ణువు శివుని వద్దకు వచ్చి వానిని ఓదార్చి ప్రయాగక్షేత్రమునకు తీసుకుని వెళ్ళగా అచ్చట శివునికున్న బ్రహ్మహత్యా పాపము పోయింది. భూలోకమునకు వచ్చిన శివుడు లింగాకారంగా మారినందున అప్పటినుండి భక్తులు ఆలింగమే పూజించుచు శివసాన్నిధ్యం పొందగలుగుతున్నారు.